రామోజీ ఎక్సలెన్స్ అవార్డ్స్ అట రాత్రి రామోజీ ఫిల్మ్ సిటీలో జరిగే. ఇందులో ఏమో ఎవరికి ఏమీ ఆశ్చర్యం లేకుండా ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు హాజరయ్యారు. అండ్ సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్వీ రమణ సారు హాజరయ్యారు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు హాజరయ్యారు. సో ఇటువంటి వాళ్ళు చాలామంది ఆ కార్యక్రమానికి హాజరయ్యారు. సరే, మామూలుగా రామోజీరావు గారినైనా ఆయన పత్రికలనైనా పొగడడానికి డెఫినెట్లీ పోటీ పడతారు. ఎవరి అభిప్రాయం వాళ్ళది, దాంతో ఏమి ఎవరు విభేదించక్కర్లేదు. దానికి కారణాలు ఏంటి అంటే చాలా పెద్ద కారణాలు ఉంటాయి ఆయనను పోటీపడి పొగడడంలో. సో రాత్రి కూడా పర్లేదు, ఒకరి మీద ఒకరు పోటీపడి పొగిడారు. ఆయన లేకపోతే తెలుగు జాతి ఏమైపోయేదో, దాదాపు అంతరించిపోయే పరిస్థితి వస్తుందేమో అన్నంతగా, ఆయన లేకపోతే మీడియా అనేది ఏమవుతుందో అంతరించిపోతుందేమో అన్నంతగా, ఆయన లేకపోతే విలువలు అనేటివి ఏమైపోయాయో అంతరించిపోతా పోయేటివేమో అనేంతగా పర్లేదు, ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉండడంలో తప్పేం కాదు. ఈ క్రమంలో సుప్రీంకోర్టు లాంటి అత్యున్నత న్యాయస్థానం, ఆ అత్యున్నత న్యాయస్థానానికి అత్యున్నత స్థాయిలో అంటే చీఫ్ జస్టిస్గా పనిచేసినటువంటి ఎన్వీ రమణ గారు మాట్లాడిన కొన్ని మాటలు, ఆ పెద్ద సారు ప్రదర్శించిన అసహనం నిజంగా నన్ను నాకెందుకో చాలా బాధ కలిగించాయి. నన్ను లిటరలీ దిగ్భ్రాంతికి గురి చేశాయి. మనం ఆ లైవ్ చూడలేదు, తర్వాత ఆయన వీళ్ళ ప్రసంగాలు చక్కర్లు కొడుతూ ఉంటే వినాల్సి వచ్చింది. తన ప్రసంగంలో కొన్ని మాటలు ఎంత దిగ్భ్రాంతికి గురి చేశాయంటే, స్వతంత్ర పోరాటంలో బాగా యాక్టివ్గా పనిచేసిన పత్రికలట అవన్నీ బాగా ఉనికిలో ఉన్నప్పుడే రామోజీరావు గారు మీడియా రంగంలోకి వచ్చి దాన్ని ఏదో అత్యున్నత శిఖరాలకు తీసుకెళ్లారు, విలువలతో గొప్ప గొప్ప మార్గదర్శిగా పనిచేశారు అని చెబుతూ, ఇప్పుడు ఫ్రంట్ లైన్ మీడియాని సోషల్ మీడియా కబలించి వేసిందట. రాజకీయ నాయకులకి ఇంతకుముందు రౌడీలు ఉండేవాళ్ళు, ఆ రౌడీలు ఇప్పుడు సోషల్ మీడియాను కబలించేశారు అట. ఫ్రంట్ లైన్ మీడియాను సోషల్ మీడియా కబలించేసిందట. ఆ సోషల్ మీడియాను అందరూ రౌడీలు కబలించేశారట. ఒక స్మార్ట్ ఫోన్ ఉన్నోళ్ళు అండ్ మిగిలిన చిన్న చితక వాళ్ళు కూడా వాళ్ళే ఒక ఛానల్ లాగా పెట్టేసుకొని వాళ్ళే ఒక మీడియా హౌస్ రన్ చేస్తున్నట్లుగా ఆ విధంగా వాళ్ళు ఏమంటారు వాళ్ళకు వాళ్ళు నడుపుకుంటూ ఉన్నారట. మళ్ళీ మధ్యలో ఇన్ఫ్లుయెన్సర్స్ అనబడే వాళ్ళు వాళ్ళకు ఏమీ తెలియకపోయినా జ్ఞానం లేకపోయినా దీని మీద బతికేసుకుంటూ ఉన్నారు. రౌడీలతో నిండిపోయింది, అబద్ధపు ప్రచారాలతో నిండిపోయింది. స్మార్ట్ ఫోన్ ఉన్నోళ్ళు, చిన్న చిన్న ఛానల్ పెట్టుకున్న వాళ్ళు కూడా మీడియా సంస్థలుగా చెప్పేసుకుంటూ ఉన్నారు అని మాట్లాడుతూ ఎంత అసహనం అంటే ఎంత అసహనం అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు సారు. అంటే ఎంత ఎక్కువ మంది మాట్లాడితే, ఎంత ఎక్కువ మంది వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేస్తే ఆ భావ ప్రకటనను, ఆ ప్రజాస్వామిక విలువలను అప్రిసియేట్ చేయాలి. అంటే ఒక రామోజీరావు గారు లాంటి వాళ్ళకైనా మీడియాలో ఉండే హక్కు ఉంటుంది. ఆ ఫ్రంట్ లైన్ మీడియాను సోషల్ మీడియా కబలించేస్తే సార్కి ఎందుకు అంత కోపం, ఫ్రస్ట్రేషన్ వచ్చింది? ఎవరు రౌడీలు సోషల్ మీడియాలో? చదువుకున్న వాళ్ళేరా? ఎనిమిది సంవత్సరాలు అయింది YUVA TV ప్లాట్ఫామ్ మీద మనలాంటి వాళ్ళం పనిచేయబట్టి. ఏ రోజైనా కులాల మీద విషం చిమ్మామా? మతాల మీద విషం చిమ్మామా? సమాజానికి హాని చేస్తామా? బాధ్యతగా ఉండమా? బాధ్యతగా ఉండమా? అందరినీ జనరలైజ్ చేసి ఎట్లా మాట్లాడతారు? ఉన్నతమైన సమాజం కోసం ప్రతి సెకండు పరితపిస్తలేమా? మన ప్రతి మాటలో అది ఉద్భవించదా? కేవలం రాజకీయ పార్టీల కోసం పేపర్లు, టీవీ ఛానల్ నడుపుకునే వాళ్ళేమో ఉద్దండులట, విలువలు ఉన్నవాళ్ళట. సోషల్ మీడియా మొత్తం రౌడీలట. ఎట్లా జనరలైజ్ చేస్తారు? మీడియాలో కల్తీ ఉన్నట్లే, of course ninety nine percent కల్తీ అనుకోండి, మీడియాలో కల్తీ ఉన్నట్లే సోషల్ మీడియాలో కూడా కల్తీ ఉండొచ్చు. కానీ మీడియాలో అంత కల్తీ సోషల్ మీడియా అయితే లేదులేండి. కనీసం సోషల్ మీడియాలో యూట్యూబ్ ఛానల్ నడుపుకునే వాళ్ళకి కాసింత సెన్సు, కాసింత చైతన్యం, కాసింత సంస్కారం, కాసింత పద్ధతులైనా ఉన్నాయేమో. కానీ మీడియా ఛానళ్ళు, పత్రికలు అనబడే వాళ్ళకి అవి కూడా లేవు. ఎక్కడి నుంచి వస్తాయి? ఏది ప్రభుత్వాలుగానే ఇవ్వమనండి. మాలాంటి వాళ్ళకు ఎకరాలకు ఎకరాల స్థలం మేము నడుపుతాం పెద్ద పెద్ద మీడియా హౌసులు. మాలాంటి వాళ్ళకి ఇస్తే మేము కూడా నడుపుతాం పెద్ద పెద్ద హౌసులు. ఎంత అసలు సార్ అలా మాట్లాడేయడం నిజంగా చాలా బాధ అనిపించింది. ఎందుకు ఈ యూట్యూబ్ ఛానల్స్ మీద ఇంత అసహనం? ఎందుకు ఇన్ఫ్లుయెన్సర్స్ మీద ఇంత అసహనం? ఫ్రంట్ లైన్ మీడియాను డామినేట్ చేసేస్తున్నారా? అయితే ఏమవుతుంది? ఎవరికి నష్టం? సమాజానికి మంచి జరిగితే ఏమైనా లోటుపాట్లు ఉన్నాయో సరిదిద్దుకుంటే ఇది మంచిదని చెప్పడంలో ఓకేనేమో. అంత అసహనమా సార్ బాబోయ్, సీరియస్లీ.